ఇది కేవలం కథ కాదు, పురాణాల వెనుక ఉన్న నిజాలు. రామాయణం, మహాభారతం కథలేనా, లేక నిజంగా జరిగిన సంఘటనలేనా? ఈ ప్రశ్నలు మనందరినీ ఆశ్చర్యపరుస్తాయి. కానీ శాస్త్రవేత్తలు, పురాతన శిలాశాసనాలు, ఆధునిక సాంకేతిక పరిశోధనలు కొన్ని ఆసక్తికరమైన సమాధానాలు అందిస్తున్నాయి. ఈరోజు మనం పురాణాల వెనుక దాగిన చారిత్రక ఆధారాలను పరిశీలిద్దాం. ద్వారక నగరం శ్రీకృష్ణుని నిజమైన రాజధానా? మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు ద్వారక అనే నగరాన్ని నిర్మించాడు. కాని కృష్ణుడు ఈ లోకం వీడి వెళ్ళిన తర్వాత నగరం సముద్రంలో మునిగిపోయిందని చెబుతారు. అయితే పంతొమ్మిది వందల ఎనభైలో గుజరాత్ తీరంలో డైవింగ్ చేసిన శాస్త్రవేత్తలు సముద్రంలో పురాతన శిథిలాలను కనుగొన్నారు. ప్రాచీన శిలల నిర్మాణ శైలి, పురాతన వస్తువులు ఇవన్నీ ద్వారక నిజంగా ఒకప్పటి మహానగరమని సూచిస్తున్నాయి. రామసేతు నిజంగా నిర్మించబడిందా? రామాయణం ప్రకారం రాముడు శ్రీలంకకు వెళ్లడానికి వానర సేనతో కలిసి సముద్రంపై రామసేతు నిర్మించాడు. నాసా ఉపగ్రహ చిత్రాల్లో భారతదేశం మరియు శ్రీలంక మధ్య రాళ్ల వరుస కనబడింది. పూర్తిగా నీటిలో మునిగిపోయినా ఈ రాళ్లు ఇంకా తేలియాడుతూనే ఉన్నాయి. శాస్త్రవేత్తలు ఇంకా స్పష్టమైన సమాధానం ఇవ్వలేకపోయినా ఈ నిర్మాణం సహజంగా ఏర్పడిందా, లేక నిజంగా వానర సేన నిర్మించిందా అనేది చర్చనీయాంశం. మహాభారత యుద్ధం నిజమైన సంఘటన? కురుక్షేత్ర యుద్ధం కల్పన మాత్రమేనా, లేదా నిజంగా జరిగిన ఘట్టమా? హర్యానా రాష్ట్రంలోని హస్తినాపురం ప్రాంతంలో పురాతన ఆయుధాలు, కుంభకర్ణపు పురాతన రాజధాని ఆనవాళ్లు, శిలాశాసనాలు బయటపడ్డాయి. ప్రాచీన భారతదేశంలోనూ యుద్ధాలు జరిగినట్లు ఆధారాలు కనుగొనబడ్డాయి. అయితే కురుక్షేత్ర యుద్ధం నిజమా, లేక ఇతిహాస రచయితలు ఆ కాలపు యుద్ధ కథలలో కలిసిపోయారా? అశ్వత్థామ మరియు బ్రహ్మాస్త్రం అణుబాంబ్ సాంకేతికత? మహాభారతం ప్రకారం అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ అస్త్రం ఒకసారి విడిచిన తర్వాత దాని ప్రభావం చాలా కాలం పాటు ఉండేదట. ఆధునిక శాస్త్రవేత్తలు దీన్ని అణుబాంబు శక్తితో పోలుస్తున్నారు. ఈ పురాతన శస్త్రాలు అణుశక్తితో సమానమైనవా, లేక కేవలం కవిత్వోక్తి మాత్రమేనా? కాలప్రయాణం మహాభారతంలో ఉన్న ఆధునిక శాస్త్రం. కాలప్రయాణం అనేది ఆధునిక శాస్త్రంలో కొత్త విషయమేమీ కాదు. కాని మహాభారతంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు భవిష్యత్తు చూపించినట్లు చెబుతారు. అదే విధంగా కాళిదాసుడు రాసిన రఘువంశం లో కూడా కాలయానం గురించిన అంశాలు కనిపిస్తాయి. ప్రాచీన భారతీయులు కాలయానం గురించి ముందే తెలుసా, లేక ఇది కేవలం ఊహాశక్తి మాత్రమేనా? భారతదేశం యొక్క పురాణాలు, ఇతిహాసాలు కేవలం కథలే కాదు, అందులో చరిత్రకి, శాస్త్రానికి ఆధారాలు ఉన్నాయన్న విషయానికి మనం ఈరోజు చూశాం.
శ్రీకృష్ణుని ద్వారక శిథిలాలు సముద్ర గర్భంలో కనిపించడం, రామసేతు నాసా ఉపగ్రహ చిత్రాల్లో కనిపించడం, మహాభారత యుద్ధం జరిగిన ప్రాంతాల్లో పురాతన ఆయుధాలు, శిలాశాసనాలు బయటపడడం, ఇవన్నీ మన పురాణాల వెనుక ఓ సత్యం ఉన్నదని సూచిస్తున్నాయి. అలాగే బ్రహ్మాస్త్రం వంటి శస్త్రాలు, కాలప్రయాణం గురించి పురాణాల్లో ప్రస్తావించిన తీరు చూస్తే మన పూర్వీకులు అత్యున్నత జ్ఞానం కలిగినవారని అర్థమవుతోంది. ఈ పురాణ గాథలు భగవంతుని మహత్యాన్ని, ధర్మ విజయం సాధించడాన్ని ప్రతిబింబిస్తూ మనకు నైతిక బోధలు అందించే మహోన్నత సాహిత్య సంపద. మన పురాణాలు కేవలం మిథాలజీ కాదు, అవి మన సాంస్కృతిక, చారిత్రక వారసత్వానికి నిలువెత్తు సాక్ష్యాలు. ఇలాంటి గొప్ప జ్ఞానం మనం అర్థం చేసుకొని భవిష్యత్తు తరాలకు అందించడం మన బాధ్యత. ధన్యవాదాలు. మీ మద్దతుతో మరిన్ని ఆసక్తికరమైన కథలు మీ ముందుకు తీసుకొస్తాం. Please subscribe to my channel.
Please subscribe our channel.